Welcome back to NOF Business channel. ఈరోజు మనం విశాల్ మెగా మార్ట్ అనే కంపెనీ గురించి మాట్లాడుకోబోతున్నాం. సో ఈ కంపెనీ వచ్చేసి ఇండియాలో ఒక లీడింగ్ రీటైల్ చైన్. మరి ఈ కంపెనీ గురించి మరిన్ని వివరాలు ఈ వీడియో త్రూగా తెలుసుకుందాం. బట్ అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి, సో that మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సో that మీరు వీడియో త్వరగా చూసేయచ్చు. మరి లేట్ చేయకుండా let's dive into the video. Vishal Mega Mart అంటే ఇండియాలో ఒక లీడింగ్ రీటైల్ చైన్. ఇది mainly fashion, life style, home needs అలాగే గ్రాసరీ ప్రోడక్ట్స్ని రీజనబుల్ ప్రైస్లో కస్టమర్స్కి అందిస్తుంది. విశాల్ మెగా మార్ట్ ఒక వాల్యూ రీటైల్ బ్రాండ్. ఇది middle class and budget friendly shopping కోసం చాలా పాపులర్ అనమాట. కంపెనీకి ఇండియాలో 500+ స్టోర్స్ కంటే ఎక్కువ బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ సిటీస్, టౌన్స్లో కూడా ఫాస్ట్గా ఎక్స్పాండ్ అవుతుంది. దీని ప్రోడక్ట్ రేంజ్లో men's, women's, kids wear, footwear, home furnishing, kitchen items అలాగే డైలీ ఎసెన్షియల్స్ లాంటివి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫ్యాషన్ ఫర్ ఆల్ అనే కాన్సెప్ట్తో విశాల్ మెగా మార్ట్ అర్బన్ ఏరియాస్లో మాత్రమే కాకుండా టైర్ 2 అండ్ టైర్ 3 సిటీస్లో కూడా స్ట్రాంగ్గా ప్రెజెన్స్ అనేది మెయింటైన్ చేస్తుంది. ఎక్కువ వెరైటీ ప్రోడక్ట్స్లో కాస్ట్లో దొరుకుతున్నాయి కాబట్టి కస్టమర్స్ రెగ్యులర్గా వస్తూ ఉంటారు. సో స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే ఇది రీటైల్ ఇండస్ట్రీ ఇండియాలో ఒక పెద్ద గ్రోత్ పాత్లో ఉందని అయితే చెప్తున్నారు. And Vishal Mega Mart like value రీటైలర్స్కి ఫ్యూచర్లో ఒక మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయని అయితే సజెస్ట్ చేస్తున్నారు. ఓవరాల్గా విశాల్ మెగా మార్ట్ అంటే ఒక affordable shopping destination. Wide రేంజ్లో ప్రోడక్ట్స్తో ఫ్యామిలీ నీడ్స్ మొత్తం కవర్ చేస్తుంది. దానివల్ల ఇండియా రీటైల్ మార్కెట్లో ఎక్కువగా రికగ్నిషన్ పొందుతుంది. సో మరి that's all for today. I hope you like this video. మీరు ఈ వీడియోని ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching and don't forget to like, share and subscribe our channel. See you in the next video.